కార్యకర్తలను స్ట్రెంగ్ చేయండి వీళ్ళ మీద పోరాటం చేసేందుకు సిద్ధం కావాలి మనకే ఇప్పుడే ఏం లేదు ఇచ్చిన ఆమీలు నిలబెట్టుకుంటట్టు చేయాలి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటట్టు మనం పోరాటం చేయాలి ఇబ్బంది పెడతారు ఇవాళ ఏంటి ఏమైనా అవసరం ఐదు వందలు పెట్టుకుంటే వెయ్యి పెట్టుకుంటే కదా దాన్న వంద మందిని ఎక్కువ మంది వస్తే అరేజ్ చేయమని ఆ కాంప్లీట్ చేస్తారు నేను ఒకటే దయచేసి మనం ప్రభుత్వ పేర్లు అన్ని ప్రభుత్వం చేసే తప్పుడు పనులని బయట పెడదాం పోరాటానికి సిద్ధం కావాలి ప్రజల మద్దతు ఉంటది కేసుల పాలైతే అయితే నేను మూడు మూడు సార్లు జైలు అవ్వలేను ప్రజల కోసం మహారాష్ట్ర పది రోజులు పది రోజులు పోలీసులు కొట్టి జైలు గొలిదు అనంతపుర్ల జైలు దూరీరు వరంగల్లా జకృతి ల్యాండ్ మీద దూరీ ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా మళ్ళీ బెదిరిస్తాను నేను సిద్ధంగా ఇకి మనం తప్పు చేయలే నలభై ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు కావాలని బెదిరిస్తా ఉంటుంది నేను ఒక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తిస్తున్నా పాలకృష్ణ నియోజకవర్గ ప్రజలకు మళ్ళా ఎన్నికలు వేస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉంటారు మీరు ఏంటంటే అదే ప్రభుత్వం ఇటుపోతాడు అటుపోతాడు కూడా ప్రచారం చేస్తా మళ్ళా టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ అంటే టిఆర్ఎస్ మాత్రం అని చూస్తాను అవుతాం అదే టిఆర్ఎస్ పార్టీ తరఫున నేను నిలబడదాం దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి ఏంటంటే రైతులు ఎంత కోసపడతారు ఎంత ఇబ్బంది పడతాను పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం కరెంటు తెచ్చినాం రైతులు ఎంబడి ఉన్నాం రైతులను కాపాడుకున్నాం ఏడిపోస్తాను ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలను తిరుగుతాడు వంద ఎకరాలు వెళ్ళిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తాను అబద్ధ ప్రచారం చేస్తాను మీడియా వాళ్ళు కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు వస్తానంటే మీడియా వాళ్ళు తప్పుడు ప్రచారం చేసిన నేను వస్తా అందరినీ వాళ్ళని తీసుకొని వస్తాను ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తాను దెబ్బతింటే ఆడ దెబ్బ తినలేదు కాలువ లేదు అతడు కాలువ పక్కనే ఉన్నది ఆ కాలువ నీళ్ళతోనే పనిచేస్తుంటారు వాళ్ళు బోర్లు వేసింది ఒక్కటి కాదు వందల బోర్లు దయచేసి తప్పుడు చేయకుండా రైతుల కాడ మోసం చేయదు